ఓం అస్మద్గురుభ్యో నమః. నిత్యం యతీంద్ర తవ దివ్యవపుస్మృతౌ మే సక్తం మనో భవతు వాగ్గుణకీర్తనేసౌ కృత్యం చ దాస్య కరణం తు కరద్వయస్య వృత్యంతరేస్తు విముఖం కరణత్రయం చ. భగవద్ ramanuja ల వారికి పాదస్థానీయులుగా చెప్పబడేటువంటి కూరేసులు మొదలైనటువంటి వారు ramanuja ల వారిని తప్ప ఇంకో విషయాన్ని తెలియని వారు. అట్లాంటి గొప్ప ramanuja దాసత్వాన్ని కలిగి ఉన్నటువంటి కూరత్తాళ్వాను మొదలైనటువంటి వారి యొక్క పాదపద్మములలో శేషత్వాన్ని అర్థించి వారి మీద ఉండేటువంటి భక్తి అతిశయం చేత కూరత్తాళ్వాను మొదలైనటువంటి వారి చేత అభిమానించబడిన శ్రీ ramanuja ల వారి యొక్క పాదపద్మములలో ఈ శ్లోకంలో వాక్కు, మనస్సు, శరీరం ఈ మూడు కరణములు కూడా ఆ ramanuja ల వారి పాదపద్మముల్లోనే ఆసక్తి పొందేటట్లుగా అనుగ్రహించమని ramanuja ల వారిని ప్రార్థన చేస్తున్నారు. ఏం చెప్తున్నారు ఈ శ్లోకంలో? యతీంద్ర ఓ ramanuja, మే మనః నా యొక్క మనస్సు, తవ దివ్య వపుస్మృతౌ నిత్యం సక్తం భవతు. తవ మీ యొక్క దివ్య వపుహు దివ్యమైనటువంటి దివ్యమంగళ విగ్రహం ఏదైతే ఉందో ఆ దివ్యమంగళ విగ్రహాన్ని స్మృతౌ ఎప్పుడూ ధ్యానించడంలో నిత్యం సక్తం భవతు ఎప్పుడూ ఆసక్తి కలిగి ఉండాలి. నా మనసు అనాది కాలంగా లౌకికమైన విషయాల్లో ఆసక్తి కలిగి ఉంది. ఈ విధంగా నా మనస్సు ఇతర విషయాల్లో సంచరిస్తూ ఉందయ్యా ఓ ramanuja. అట్లాంటి నా మనసు ఎప్పుడూ కూడా దేవరవారి యొక్క దివ్యమంగళ విగ్రహంలో లగ్నమై ఉండి వేరొక విషయాన్ని స్మరించకుండా చక్కగా దాన్నే స్మరించేటట్లు కావాలి, మీ దివ్యమంగళ విగ్రహాన్నే స్మరించేటట్లు కావాలి అని ప్రార్థన చేస్తున్నారు. ఇదే విషయాన్నే తిరువరంగత్తముదనార్లు రామానుత్తందాలో చెప్పారు. ఉందన్ మెయ్యిల్ పిరంగియ సీరన్ని వేండిలన్ యాన్, యాన్ నేను, ఉందన్ మెయ్యిల్ పిరంగియ సీరన్ని వేండిలన్, ఉందన్ దేవరవారి యొక్క మెయ్యిల్ పిరంగియ దివ్యమంగళ విగ్రహ గుణాలను తప్ప వేండిలన్ వేరే విషయాన్ని కోరను. మీ యొక్క దివ్యమంగళ విగ్రహంలో ఉండేటువంటి సీర్ చక్కటి అత్యద్భుతమైనటువంటి సౌందర్య సౌకుమార్యాదులు ఏమని చెప్పబడేటువంటి ఆ కళ్యాణ గుణాలని అన్నీ తప్ప మిగతా వాటిని వేండిలని కోరదు అని ఎట్లాగైతే అముదనారులు చెప్పారో అదేవిధంగానే మనవాళ్ళ మామూలు కూడా ఇక్కడ స్వామి నా మనస్సు మీ దివ్యమంగళ విగ్రహాన్ని ఎల్లప్పుడూ స్మరిస్తూ ఉండాలి, మిగిలిన విషయాన్ని స్మరించడానికి వీల్లేదు అని చెప్తున్నారు. మనస్సు మాత్రమే కాదు, మే వాక్ నా యొక్క వాక్కు కూడా తవ మీ యొక్క గుణకీర్తనేసౌ సక్తం భవతు మీ యొక్క కళ్యాణ గుణమాలనే కీర్తిస్తూ ఉండాలి. ఇప్పటివరకు నా వాక్కు మిగిలిన విషయాలన్నింటినీ కూడా పలుకుతూ ఉండేది, అక్కర్లేని విషయాలన్నింటినీ కూడా చెప్తూ ఉండేది. ఈ విధంగా తగని విషయాల్ని పలుకుతూ ఉండేటువంటి నా వాక్కు ఇప్పుడు దేవరవారి కళ్యాణ గుణాలని వర్ణిస్తూ ఆ కళ్యాణ గుణాల గురించి చెప్పడం తప్ప మిగతా వాటిని చెప్పకూడదు. మీ కళ్యాణ గుణాలనే వర్ణిస్తూ ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. అంతేకాదు, కృత్యంచ కృత్యంచ దాస్యకరణంతు కరద్వయస్య, కరద్వయస్య నా రెండు చేతులతోనూ కృత్యంచ దాస్యకరణంతు మీ యొక్క పాదార విందములకే సేవ చేస్తూ ఉండాలి, నిత్యకైంకర్యం చేస్తూ ఉండాలి. ఇప్పటివరకు నా రెండు చేతులతోటి నీచమైన వృత్తులన్నీ కూడా చేశాను, కానీ ఇప్పుడు నా రెండు చేతులకి విషయం మీ పాదపద్మముల యొక్క కైంకర్యం కావాలి. ఇలా ప్రార్థన చేయడం కాకుండా చెప్తున్నారు చివరగా, వృత్యంతరేస్తు విముఖం కరణత్రయంచ. ఈ విధంగా కరణత్రయంచ మూడు కరణములతోటి కూడా వృత్యంతరేస్తు విముఖ మిగిలిన విషయాల్లో నేను వైముఖ్యాన్ని కలిగి ఉండాలి. ramanuja వారి యొక్క పాదపద్మములు యందు మనస్సు, వాక్కు, కరణములు లగ్నం కావాలి అని ప్రార్థన చేశారు. అంతటితో సరిపోతుంది కదా, మిగిలిన విషయాల్లో నా కరణత్రయములు మూడు కూడా విముఖం కావాలి అని ఎందుకు ప్రార్థన చేస్తున్నారు అంటే, దేవరవారి విషయంలో నా కరణత్రయములు మనసు, వాక్కు, నా యొక్క చేతులు ఆభిముఖ్యాన్ని పొందినప్పటికీ కూడా అన్య విషయాల్లో వైముఖ్యం లేకపోతే మీ మీద ఉండేటువంటి ఆభిముఖ్యం స్థిరంగా నిలవదయ్యా స్వామి. నాకు ఇప్పటిదాకా బయట శరీరానికి అనేక రకాలైనటువంటి లౌకిక విషయాలు అంటుకున్నాయి, పూర్వపు వాసన అంత సులభంగా పోదు. అందువల్ల పరమాత్మ కేవలం నీ యొక్క విషయంలో ప్రావీణ్యాన్ని కలిగి ఉండడమే కాకుండా అన్య విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఉండడం కూడా కావాలి. అంటే అన్య విషయాల పట్ల ఆసక్తి లేకుండగా నీ విషయంలో ప్రావీణ్యం కలిగి ఉండాలి. గోదాదేవి కూడా తిరుప్పావైలో చెప్తుంది, సిత్తం సిరుగాలే పాసురంలో తనకు కావాల్సిన ఫలం ఏమిటి? సిత్తం సిరుగాలే వందు ఉన్నై సేవిత్ ఉన్ పొత్తామరయడియే పోత్తుం పొరుళ్. తెల్లవారుగానే వచ్చి నీ పాదార విందములకి మంగళాశాసనం చేసేటువంటి కైంకర్యం కావాలి అని ప్రార్థన చేసింది. అలా ప్రార్థన చేసిన గోదాదేవి చివరిన మత్తై నంగా మంగళ్ మాత్తేలోరుంబావాయి అంది.
ఈ పాదారవిందముల దగ్గర మంగళాశాసనం చేసే కైంకర్యం కావాలని కోరుకుంటే సరిపోతుంది కదా. చివరిని ఏముంది? మత్తైనంగామంగళ్ మాతు. ఒకవేళ నీ పాదారవిందముల దగ్గర కైంకర్యం కోరుకోవడంతో కాకుండా మిగతా కోరికలు కూడా ఏమైనా పుట్టాయనుకోండి, ఆ మన మిగిలిన కోరికలన్నీ కూడా నువ్వే మార్చాలన్నారు. అందువల్ల మిగిలిన వాటి మీద కోరికలు లేకుండా ఉంటేనే పరమాత్మక కైంకర్యంలో మనస్సు, వాక్కు, కరణములు లగ్నమవుతాయి. అందువల్ల మన యొక్క మూడు కరణములతో కేవలం పరమాత్మని స్మరించడం మాత్రమే కాదు, ఆ స్మరణకి ప్రతిబంధకంగా ఉండేటువంటి ఇతర విషయాలను కూడా విడిచిపెట్టాలి. చెడును విడిచిపెట్టి మంచిని ఆశ్రయించాలి. చెడు వాసన ఎప్పుడైతే పోయిందో అప్పుడు మంచిని మనం పట్టుకోమని చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా మంచి మనకి లభిస్తుంది. అందువల్ల మనవాళ్ళ మామూలు కూడా అన్య విషయాల మీద ప్రావణ్యం నా కరణత్రయాలకు లేకుండా నీ పాదార విందముల యందే నా యొక్క మనస్సు కానీ వాక్కు కానీ కరణములు కానీ లగ్నం కావాలి అని ఈ శ్లోకంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.